చేపల చెరువుల్లో దొంగతనానికి పాల్పడ్డ మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరికి మద్దతుగా జగన్ అనుచర వర్గమంతా రావడం సిగ్గుచేటని టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు కొల్లేరు పరిధిలోని చేపల చెరువుల యాజమాన్యాలను అబ్బయ్య చౌదరి బెదిరించి దోచుకున్నారని చింతమనేని విమర్శించారు. ఆ సొమ్మును తిరిగి ఇప్పించాలని కోరుతూ చెరువుల రైతులు వస్తే గూండాలతో వారిపైనే దాడికి తెగబడ్డారని చింతమనేని ధ్వజమెత్తారు. అందుకు ముందుగానే రౌడీలను తన తోటల్లో ఉంచి విందు కూడా ఇచ్చారన్న ప్రభాకర్ అందుకు ఆధారాలను కూడా చూపించారు. ఇంత చేసిన వ్యక్తిని తప్పు పట్టకుండా టీడీపీకి సంబంధం లేని ఘటనను తమకెందుకు ఆపాదిస్తున్నారని చింతమనేని ప్రశ్నించారు. పైగా అబ్బయ్య చౌదరి పరామర్శకు వచ్చిన పేర్ని నాని కూటమి ప్రభుత్వంపై ఇష్టారీతిన ఆరోపణలు చేయడం దారుణమన్నారు.
అసలు కొల్లేరులో ఏం జరిగింది? ఎవరు చేపల చెరువులు ఎవరు అనుభవించారు? చేపల దొంగ అబ్బయ్య చౌదరి అవునా కాదా? చేపల చెరువుల దగ్గర చేపలు పట్టేసుకున్నాడా లేదా? వాళ్ళని ఇబ్బంది పెట్టాడా లేదా? మీ కారుమూరి నాగేశ్వరరావు ఎక్స్ మినిస్టర్ ఉన్నాడు అడగండి. మీ కన్నబాబు ఉన్నాడు ఉంగుటూరు మాజీ ఎమ్మెల్యే వాసుబాబుని అడగండి. ఇప్పుడు నువ్వు పెట్టుకున్నావు కదా జేపీని, ఏలూరులో జేపీని అడగండి. మీ వాడు తప్పులేదా? మీ దోళ నాగేశ్వరరావు అని చెప్పమనండి. గుండె మీద చేసుకుని ఇతను దోపిడీ చేయలేదు, తప్పు చేయలేదు అని. తప్పు చేయనప్పుడు వాడి నాయన వచ్చి మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి, తప్పు చేశాం, మేము ఆ డబ్బులు కట్టేసుకుంటాం అని లెంపలు ఎందుకు వేసుకున్నాడు అని అడుగుతున్నాం. శాంతి భద్రతలు లేవు అంటున్నావు, ఇప్పుడు లేవా అప్పుడు లేవా? వీటికి సమాధానం ఏ ఒక్కదానికైనా నువ్వు చెప్పగలవా? ఇప్పుడు రిజైన్ చేసేస్తా, దా చూసుకుందాం ప్రజాక్షేత్రంలో. స్థానిక సంస్థలు అన్నావు ఎందుకు?